భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా మటన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక గుద్దు గుద్దండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అంతకన్నా ముందు మీకు ఒక మంచి work from home job offer తెచ్చాను. రోజు రెండు మూడు గంటలు వర్క్ చేస్తే సరిపోతుంది. ముప్పై నుండి నలభై వేల వరకు సంపాదించుకోవచ్చు ఈజీగా. హండ్రెడ్ పర్సెంట్ రియల్ అండి, ఎలాంటి ఫేక్ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన చూపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ జాబ్ నేను కూడా చేస్తున్నాను. ఇక కర్రీ విషయానికి వస్తేనైతే రెండు పావుల నూనెను వేడి చేసుకున్న తర్వాత సాజీరా, చెక్క, లవంగం, ఇలాచి వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం మటన్ని మంచిగా శుభ్రం చేసుకొని పెట్టుకున్న మటన్ని అందులో వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పును వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక బాండీలో ఒక పావు ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకొని తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఫస్ట్ మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని నీళ్ళతో సహా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, తగినంత కారము, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన దాంట్లో ఒక కప్పు పెరుగు, ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకొని చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.